Jaya Jagannath Swami Jaya Jagannath.
ముద్దుగానే యశోద ముంగిట ముత్యము నీవు దిక్కరాని మహిమల దేవకి. గోవర్ధనము గోవేదికము సతమై శంఖచక్రాల సందుల.
యమునా తీరావనచారి కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. రాధా రమణ హరి గోవింద జయ జయ రాధా రమణ హరి గోవింద రాధా రాధే రాధే గోవింద రాధే గోవింద Gopala Jaya Jaya. Hare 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 Krishna. Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Govinda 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 Govinda. Govinda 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 Govinda. Govinda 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 Govinda. Govinda Govinda Govinda. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Rama.
విజువల్ తీరా బాగున్నాయి కదా.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare
ఫోటోడా తీసానండి. ఆ పక్కన స్టేజ్ ఉంది కదా, ఆ సైడ్ మీ ఫోటో ఇదిగో ఆ గొడుగుల పక్కన మూల స్టేజ్ ఉంది కదా, దాని మీద తీసుకురమ్మంటాను.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare.
వీడియోలు తీరా, వీడియోలు తీరా. ఎన్నినా ఎప్పుడు వెళ్ళిపోయి ఎన్నింటికి తమ్ముడు బాగున్నాయి కదా.
Krishna
అంటే ఏంటి వ్యాపారం పైన ఉన్నాడు వ్యాపారం ఏముండదు.
Hare Krishna Hare Krishna Hare Rama Rama Hare Hare. Jaya Krishna Balaram Jaya Krishna Balaram Krishna Balaram Jaya Krishna Balaram Jaya Krishna Balaram Krishna Balaram Jaya Vrindavan Jaya Vrindavan Jaya Vrindavan Jaya Krishna Balaram Jaya Prabhupada Jaya Prabhupada Prabhupada Jaya Prabhupada.
ఏం ఫోటో తెచ్చినాడు?
చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు అందరూ ఉపవాసం ఉన్నారండి. ఈరోజు హరే రామ హరే రామ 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 హరే అని చెప్పే మాట ఈ రోజు సాయంత్రం మీకు ఎలా చెప్పాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. Thank you so much. వాడు అనుకోవాలి ఎందుకంటే తిని కంఫర్టబుల్గా ఉన్నాడు. అలా ఓకే, భగవంతుడి కోసం అట్లా చప్పట్లు కొట్టాలి, ఆనందంగా భగవంతుడికి మనం స్వాగతం చెప్పాలి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కోసం. అప్పుడు శూర్పణఖతో మాట్లాడటం వేస్ట్ అని లక్ష్మణ స్వామిని చూశారు రామచంద్రమూర్తి. లక్ష్మణ స్వామికి అర్థమైపోయింది రాములు వారు ఏం చెప్పారు అని. ఒక అర్థం తీసుకున్నారు, శూర్పణఖ ముక్కు చెవులు కోసి పట్టేశారు. తెలుసా మీకు? విన్నారు స్టోరీ ఎప్పుడన్నా? వినుంటారు చూసాగా, వినండి. మీరు చూడండి భాగవతంలో రామాయణం, అందులో కృష్ణాష్టమి రోజు చాలా అద్భుతమైన విషయం. ఏ రోజు విన్నా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందులో ప్రత్యేకించి భగవంతుడికి ప్రీతికరమైన కృష్ణాష్టమి రోజు వింటే దాని గొప్పతనాన్ని మనం వర్ణించలేము. అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అన్నమాట. భగవంతుడు ప్లీజ్ అయిపోతాడు, వెంటనే ఆనందపడిపోతాడు. అందుకోసం కాన్సన్ట్రేషన్ అండి. సో శూర్పణఖ ఏం చేసింది, నెక్స్ట్ వాళ్ళిద్దరు బ్రదర్స్ దగ్గరికి వెళ్ళింది. సొంత అన్నయ్య ఖరదూషణ పేరేంటి పేరు, అంటే పెద్ద స్టోరీ అది. ఈ ఖరదూషణ దగ్గరికి వెళ్ళి రాముడి గురించి చెప్పి నన్ను ఇలా ముక్కు చెవులు కోస్తారు, ఇలా అన్నదమ్ములు, వాళ్ళ సంగతి చూడండి. ఖరదూషణలు ఏం చేశారు, ఆ మనుషులతో మనం పెద్ద ఫైట్ ఏంటి, అసలు నేను ముక్కు చెవులు కోసినాక ఎందుకు కొడుతున్నా, తినేపోయేవాళ్ళని అడిగాడు. వాళ్ళు తింటాం కాదురా బాబు, వాళ్ళ సంగతి నీకు తెలియట్లేదు, చాలా పవర్ఫుల్ ఉన్నారు, పైగా హ్యాండ్సమ్ వాళ్ళు అని. అప్పుడు ఈయన ఏం చేస్తాడు, కర కరుడు ఏం చేస్తాడంటే పద్నాలుగు మందిని పంపిస్తున్నా, మంచి రౌడీని, మంచి స్టాండర్డ్, మంచి బలవంతుల్ని, వాళ్ళు పద్నాలుగు మంది వాళ్ళ వాళ్ళిద్దరిని చంపేసి వస్తారు, నువ్వు don't worry అని ఒకసారి దారి చూపిస్తున్నారు. శూర్పణఖ ముందెళ్ళి చెట్టు పక్కన దాక్కుంది. ఈ పద్నాలుగు మందిని రామచంద్ర వారు పద్నాలుగు సెకండ్లో చంపేశారు. ఎంత ఎంత పారిపోయి శూర్పణఖ, ఒరే నీ అన్నయ్య నీకు అర్థం కావట్లేదు, రాముడి సంగతి నీకు అర్థం కావట్లేదు, పద్నాలుగు సెకండ్లో పద్నాలుగు మంది చంపేశారంటే కరుడు భయం వేసింది. టాప్ పెద్ద రాక్షసులు పంపిస్తే క్షణాలు చంపేశారంటే మామూలు వ్యక్తి కాదని పద్నాలుగు వేల మందితో వచ్చాడు. ఇప్పుడు ఎంత రామాయణంలో మీరు చూడొచ్చు, సింగిల్ రామ. మన వాళ్ళు సినిమాలో పది మందిని డిషు డిషులు కొడితే ఆయన ఫోటోకు దండేసేసి ఆయన కోసం వీరాభిమానులు అయిపోతాం. మరి రాముల వరకు ఏమవ్వాలి మనం? వీరాభిమానులు అవ్వద్దా అవ్వద్దా? రియల్ హీరో ఎవరు? భగవంతుడు. రామచంద్రమూర్తి దగ్గరికి చంపడం కోసం పద్నాలుగు వేల మంది రాక్షసులు ఒకేసారి ఇచ్చారు. రామచంద్రమూర్తి ఏం చేశారంటే అండి, తన కోదండాన్ని ఎత్తి జస్ట్ ఇలా గిరగిర తిప్పుతున్నట్టే కనిపిస్తుందంట. ఎవడైనా కానీ రాముల వారు ఏం చేస్తాడు చూసేటప్పుడు తల ఉండట్లా. పద్నాలుగు వేల మందిని పద్నాలుగు నిమిషాల్లో చంపడేశాడండి. ఎవరు? రామచంద్ర.
అయితే ఇప్పుడు శూర్పణఖకి అర్థమైపోయింది, ఇది తేలే వ్యవహారం కాదని, రాములు వారిని చంపడం వీడి వల్ల కాదని, రావణాసురుడు వల్ల కాదని కూడా అర్థమైపోయింది. వీడు సొంత అన్నయ్య కర్ణుడు కర్ణుడు చూసినట్టు, ఆ కజిన్ బ్రదర్ రావణాసురుడు. రావణాసురుడు దగ్గరికి వెళ్ళి నువ్వు రాముడితో యుద్ధం చేయడం వేస్ట్, ఒక పని చేయి, వాళ్ళ ఆవిడ చాలా బాగుంటుంది, ఆవిడ తెచ్చేసుకొని సలహా చెప్పింది. ఎందుకంటే వీడు బయట చేసి వీడు చచ్చిపోతాడని. ఇద్దరు అన్నయ్యలు మొత్తం టీం అంతా చచ్చిపోయారు. ఇప్పుడు ఈ రావణాసురుడు కూడా చనిపోతాడని ఒక చిన్న సలహా చెప్పింది. ఎందుకంటే సీత అంటే ఈర్ష్య. వస్తే భగవంతుడు హ్యాపీ అవుతుంది. మనం సైలెంట్ కూర్చోకూడదు. భగవంతుడు నామం కీర్తించినట్టు ఎంత వీలైతే అంత నాలుగు వాడాలి. మనకే ఉన్న అవకాశం మనుషులకి మాత్రమే, వేరే జన్మకు లేదు. దయచేసి నాలుగు బాగా ఉపయోగించండి. భగవంతుడు నామ సంకీర్తనలో గట్టిగా పాడాలి.
వాన వస్తుంది మరి. ఎవరా? నేను చేస్తాను వెళ్ళా. ఏం చేసుకుంటావు? రా రా నడిచేయి.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
అన్న అయిపోయిందా? వాటర్ వేస్తున్నారు.
Jaya Jagannath, Jaya Jagannath, Jaya Jagannath Swami, Jaya Jagannath. Jaya Jagannath, Jaya.